Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 3వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ ధరలు, అలాగే నిన్నటి ధర పెరిగిందా తగ్గిందా అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో వచ్చి ఓన్లీ టాప్ రేట్లు మాత్రమేనా. ఇక ముందుగా తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ 27 కేజీల పెద్ద బాక్సులు 350 రూపాయలు ఈరోజు టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే 50 రూపాయల ధర పెరిగింది. ఇక కలకడలో 15 కేజీల బాక్సు 180 రూపాయలు టాప్ రేటు. ఇక్కడ నిన్న ధరలే వెళ్ళాయి, పెద్ద మార్పు ఏం లేదు. ఇక ఇంచుమించుగా నిన్న ధరలే వెళ్ళాయి. కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు 160 రూపాయలు టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే 40 రూపాయల ధర తగ్గింది. మదనపల్లి 27 కేజీల బాక్సు 260 రూపాయల ధర పలికింది, 50 రూపాయలు తగ్గింది. అనంతపురం 15 కేజీల బాక్సు 100 రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక ఇక్కడ కూడా 2-3 రోజుల నుంచి పెద్ద మార్పు ఏం లేదు, ఒకటే ధరలు వెళ్ళాయి. కలికిరి 15 కేజీల బాక్సు 130 రూపాయలు టాప్ రేట్ పడింది, 10 రూపాయలు ధర తగ్గింది. చింతామణి 14 కేజీల బాక్సు 120 రూపాయలు టాప్ రేటు. ఇక్కడ నిన్న ధరలే వెళ్ళాయి, పెద్ద మార్పు ఏం లేదు. పుంగునూరు 15 కేజీల బాక్సు 140 రూపాయలు టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే 20 రూపాయలు తగ్గింది. వీకోట 15 కేజీల బాక్సు 140 రూపాయలు టాప్ రేటు. నిన్నటికంటే పోల్చుకుంటే 10 రూపాయలు తగ్గింది. ఇక నాసిక్ 20 కేజీల బాక్సు 200 అయితే టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.